మన ఇండియాలో ఈ డిసెంబర్ 3 రోజు ఒక యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధంలో నువ్వు ఒకవేళ గేమర్ అయితే BGMI 120 FPS ఆడుకోవచ్చు. ఈ స్మార్ట్ ఫోన్ అలాంటి కేపబిలిటీస్ అయితే ఉన్నాయి. 2K రెజల్యూషన్తో 144 Hz refresh support చేస్తూ మూడు 50 మెగా పిక్సెల్స్తో టెలిఫోటో లెన్స్ కూడా తీసుకొని రాబోతున్నారు. సెల్ఫీలో కూడా మీరు 4K videos అయితే తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ RGB lightings అయితే ఉంటుంది. లేటెస్ట్ Snapdragon 8 Elite chipset తో పాటు super computing Q2 chipset అయితే ప్రొవైడ్ చేస్తారు. దీనికి మీరు డిస్ప్లేలో అండ్ కెమెరాస్లో and battery backup, fast charging లో, పర్ఫార్మెన్స్ లో కూడా మీకు బాగా యూస్ అవుతుంది. సూపర్ యాక్సిలరేటివ్ ప్రాసెసర్ అనమాట. ఇంతే కాకుండా the biggest battery backup, ఎంతసేపు గేమ్స్ అయినా సరే మొబైల్ డెడ్ కాకుండా 6150 mAh బ్యాటరీతో ఈ డెడ్ అయిన స్మార్ట్ ఫోన్ ఛార్జ్ చేయడానికి 120 watts flash charger బాక్స్లు అయితే ఇస్తున్నారు. ఇది ఏ స్మార్ట్ ఫోన్ కాదు, iQOO 13. కొద్దిగా ఎక్కువైంది కదా, నో ప్రాబ్లం. iQOO 13 వచ్చేసి the biggest స్పెసిఫికేషన్స్తో మన ఇండియాలో డిసెంబర్ 3 రోజు అయితే లాంచ్ అయిపోతున్నారు. ఈ ఫోన్ బడ్జెట్ ఎంత ఉంటుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను అనుకునేది మాత్రం 50 ఆ ప్రైస్ ట్యాగ్ లాంచ్ చేయొచ్చు. ఎందుకంటే దీనికి ప్రీవియస్ వర్షన్ ఆ బడ్జెట్లో లాంచ్ చేశారు. దానికంటే ఒక 5,000 ఎక్కువ ఉన్నా పెద్ద ఫీల్ అయ్యే ప్రాబ్లం అయితే లేదు. సూపర్ కంప్యూటింగ్ చిప్ సెట్తో వస్తుంది కాబట్టి మైండ్ it. ఈ ఫోన్లో ఉన్న ఫుల్ స్పెసిఫికేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ ఫోన్ ఈసారి వచ్చేసి పెద్ద డిస్ప్లేతో రాబోతుంది. 6.82 inches 2K resolution, 144 Hz refresh support చేసే LTPO display అనమాట. ఇది వచ్చేసి ఇదే వరల్డ్స్ ఫస్ట్ స్మార్ట్ ఫోన్ అనమాట ఇలాంటి డిస్ప్లే ఫీచర్స్ తో రావడం. 144 Hz refresh support చేస్తే 2K resolution, ఇదే వరల్డ్స్ లో ఫస్ట్ స్మార్ట్ ఫోన్ అనమాట. Ultrasonic in display finger scanner support చేస్తుంది. అండ్ ఈ ఫోన్ లో Snapdragon 8 Elite chip set అయితే ఉండబోతుంది. ఇది బేస్ మోడల్ మీకు 8 GB RAM, 256 GB storage కాదు, 12 GB RAM, 256 GB variant base storage అనమాట. టాప్ మోడల్ 16 GB RAM అయితే ఉంటుంది. 1 టెరాబైట్ స్టోరేజ్ అయితే ఉంటుంది. LPDDR5X RAM and UFS 4.0 support చేస్తుంది. దీనికి Q2 chipset ఉంది కాబట్టి డెఫినెట్లీ గేమింగ్ ఇంకా యూజ్ అవుతుంది. యాంటుటు బెంచ్ మార్క్ స్కోర్ చేసేటప్పుడు మీరు దీన్ని బూస్ట్ మోడ్ మీద క్లిక్ చేస్తే ఇంకెక్కువ స్కోర్ అయితే చేస్తారు. కంపేరింగ్ విత్ ఇదే ప్రాసెసర్తో ఉన్న కొన్ని స్మార్ట్ ఫోన్స్ కంపేర్ చేస్తే ఇది ఎక్కువ బెంచ్ మార్క్ స్కోర్ అయితే చేస్తుంది అనమాట. అండ్ ఈ ఫోన్లో మూడు 50 మెగా పిక్సెల్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా సోనీ ఫ్లాగ్షిప్ సెన్సర్స్ అనమాట. Main camera, ultra wide angle lens and periscopic telephoto lens. దీంతో మీరు 120x digital zoom and 3x optical zoom అయితే చేయొచ్చు. ఫోటోస్, వీడియోస్ కూడా మీరు చాలా క్లారిటీగా అయితే తీసుకోవచ్చు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ దీన్ని ప్రీవియస్ వర్షన్ iQOO 12 అనమాట. ఈ ఫోన్లో మనకు సెల్ఫీ కెమెరా 32 మెగా పిక్సెల్ ఉంది. ఫైనలీ మనం 4K videos అయితే తీసుకోవచ్చు. అండ్ మ్యాసివ్ బ్యాటరీ బ్యాకప్ ఉంది. 6150 mAh battery, 120 watts flash charger box ఇస్తున్నారు. BMW edition గా తీసుకుని రాబోతున్నారు. వైట్ కలర్ చుమ్మా ఉంటుంది. IP68 and 69 water and dust support చేస్తూ తీసుకొస్తున్నారు. ఈ ఫోన్లో stereo speakers, ultrasonic in display finger print scanner, IP rating ఇలాంటి ఫీచర్స్ ఇంకా ఎక్కువ బూస్ట్ చేసి తీసుకొని అయితే రాబోతున్నారు. ఇదన్నమాట iQOO 13 సంబంధించిన ఫుల్ డీటెయిల్ రివ్యూ లాంటి స్పెసిఫికేషన్స్ వీడియో. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంతకీ మీరు ఏ ఐక్యూ స్మార్ట్ ఫోన్ చేస్తున్నారు, అది కూడా కామెంట్ చేయండి.